ఉమ్మడి కడప జిల్లాలో జడ్పీటీసీ ఉప ఎన్నికల రాజకీయం వేడెక్కింది. అటు వైఎస్ఆర్సీపీ, ఇటు టీడీపీ నేతలు రేపు జరిగే పోలింగ్కు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. పోలింగ్ బూత్లు మార్పు, ఓట్ల స్లిప్పులు స్వాధీనం చేసుకున్న టీడీపీ నేతలపై ఎంపీ అవినాష్ రెడ్డి వైసీపీ నేతలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. భయభ్రాంతులకు గురి చేసేలా వైసీపీ నేతలు ప్రకటనలు చేస్తున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల తాజా పరిస్థితిపై మా ప్రతినిధి చంద్రమోహన్ రాజు వివరాలను అందిస్తారు.
అతి చిన్న జెడ్పీటీసీ ఉప ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. అటు తెలుగుదేశం అధినేత, ఇటు వైఎస్ఆర్సీపీ అధినేత ఇద్దరికీ కూడా ఇది ప్రతిష్టాత్మకం కావడంతో పెద్ద ఎత్తున హోరాహోరీగా ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రధానంగా పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి జరుగుతున్న ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయన్న ఆలోచన, ఆసక్తి అన్ని ప్రాంతాల వారు కూడా గమనిస్తున్న పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్న ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు ఇరు పార్టీలు కూడా ప్రయత్నం సాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇరు పార్టీలు కూడా ఇప్పటికే ఓటర్లకు అన్ని ప్రాంతాల్లో కూడా డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా చేసినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఇరు పక్షాలు కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులివెందుల్లో అరాచకం సృష్టిస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఓటింగ్ జరగకుండా ఏకపక్షంగా ఓటింగ్ జరిపేవారిని ఇప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటింగ్ నిర్వహించడం తమ ప్రభుత్వం బాధ్యత, అలాగే ఎన్నికల కమిషన్ కూడా ఆ రకమైన జాగ్రత్తలు తీసుకుందని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం ఇక్కడ అప్రజాస్వామికంగా ఎన్నికలు జరుగుతున్నాయి, ఇక్కడ బలవంతంగా ఇక్కడ పోలింగ్ నిర్వహించుకునేందుకు తెలుగుదేశం పార్టీ నేతలు వారి యంత్రాంగం అంతా కూడా పనిచేస్తోందని కూడా ఆరోపిస్తున్నారు. పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నేతలకు అనుకూలంగా పనిచేస్తున్నారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ పులివెందులకు సంబంధించిన జెడ్పీటీసీ ఎన్నికను ఎంపీ అవినాష్ రెడ్డి ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా ఇక్కడ తిష్టవేసి ఇక్కడ ప్రచారాన్ని నిర్వహించారు. అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలను కలిసి ఓట్లను అభ్యర్థించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నల్లగొండ వారిపల్లె అలాగే పులివెందుల పట్టణంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన దాడులు జరగడంతో తెలుగుదేశం వారిపైన కొంతమంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన కూడా దాదాపు 160 మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇరు వర్గాలు కూడా ఆరోపణలు, ప్రత్యారోపణలు, దాడులు, ప్రతిదాడులు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధానంగా నల్లగొండ వారిపల్లెకి సంబంధించిన ఓటర్ల స్లిప్పులను తెలుగుదేశం వారు తీసుకొని వారికి ఓటు హక్కు లేకుండా చేస్తున్నారని ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకొని ఎవరి దగ్గర అయితే ఓటర్ స్లిప్పులను తీసుకున్నారో వారికి మళ్ళీ ఓటర్ స్లిప్పులను అందజేసే ప్రక్రియను చేపట్టాలని చెప్పేసి ఎంపీ అవినాష్ రెడ్డి చెప్తున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఎన్నిక జరిగేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా కట్టుదిట్టంగా పనిచేయాలని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఇక్కడ పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎటు చూసినా కూడా చుట్టుపక్కల గ్రామాల్లో అంతా కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. 5 చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. దాదాపు 700 మంది పోలీసులను ఇక్కడ నియమించారు. రేపు జరిగే ఎన్నిక ప్రశాంతంగా నిర్వహించడానికి అధికారులు మాత్రం అన్ని ఏర్పాట్లు చేశారు. కాకపోతే ఇంకా ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఈ పులివెందుల ఎన్నికలపైనే దృష్టి సారించి ఇక్కడ మోహరించడంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠత, భయాందోళనలు ప్రజలు గడుపుతున్న పరిస్థితి. ఈ క్రమంలోనే ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే రాష్ట్ర హైకోర్టును అలాగే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ బూతులు మార్పు చేసిన విషయంపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. నల్లగొండ వారిపల్లె, అలాగే నల్లపరెడ్డిపల్లె తదితర ప్రాంతాల్లో కూడా బూతులను మార్చడంతో కొంత గందరగోళ పరిస్థితులు నెలకొంది. దాదాపు 4 కిలోమీటర్లు వెళ్ళి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అటు కాకుండా ప్రజలు ఎక్కడికెక్కడ గతంలో ఎన్నికలు ఎక్కడైతే పోలింగ్లో పాల్గొని ఇక్కడ ఓట్లు వేశారో అక్కడే ఏర్పాటు చేయాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో ఇక్కడ ఎన్నికలు రేపు ఎలా జరుగుతాయి అన్న ఆసక్తికరమైన పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, hmtv, Kadapa జిల్లా పులివెందుల నుంచి.